జయ హో జక్కంపూడి.
రాజానగరం నియోజకవర్గం గ్రామ ప్రజలందరికీ నమస్కారం అండి. మన రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులుగా రాజా గారు పోటీ చేస్తున్నారు. కానీ గత టైంలోని ఎమ్మెల్యేలను చూసాము, కానీ ఈ టైంలో ఎమ్మెల్యేలను చూసాము. గత టైంలో ఎమ్మెల్యేలు ఎవరికి ఏ విషయంలో కూడా కనబడేవారు కాదు. కానీ ఈ టై ఈ టైంలో ఎమ్మెల్యే గారు జక్కంపూడి రాజా గారికి ఒక ఓటేసాం, కానీ కానీ వాళ్ళ ఇంట్లోనూ ఐదుగురు మనకి సాయం చేస్తున్నారు. సపోజ్ ఎగ్జాంపుల్ ఎవరైనా సరే ఏ ఆపదలో ఉన్నా సరే స్పాట్లోనే ఒక గవర్నమెంట్ హాస్పిటల్ విషయంలోనైతే ఏ విషయంలోనైనా సరే హాస్పిటల్ పంపేమనుకో ఒక ఇద్దరు మనుషులు పంపి వాళ్ళ దగ్గర నుంచి చూసి ట్రీట్మెంట్ చేపిస్తున్నారండి. అలాగే రా ముందు టైంలో వెంకటేష్ గారు ఎవరికి ఏ టైంలో ఏ పనులు కూడా చేయలేదు. రాజా గారు ప్రతి ఒక్కరు కూడా ప్రతి సాయం చేశారు. ఇప్పుడు ఎవరైనా సరే ఎవరైనా కాలం చేసినా ఏం చేసినా సరే రాజా గారికి ఇంకో ఫౌండేషన్ ఉంది, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఫౌండేషన్ ఉంది. దాని ద్వారా ఎంతో మందికి మంచి సేవలు చేసి పెట్టారు. వారికి ఎవరైనా కాలం చేసిన బియ్యం ప్యాకెట్లని ఒక కిట్ అని అలాంటివి కూడా ఇచ్చుకుంటూ వచ్చారండి. రాజా గారి విషయంలో అయితే ఎవరికి ఏం బోల్డు విషయాలే చెప్పాలా. ఆయన చేసిన మంచి పని అయితే ఇక్కడ మా నియోజకవర్గంలో ఉంది, మా కూర కోడికేశ్వరం ఉంది, బొల్లెత్తిపల్లి ఉంది. గత టైంలోనే ఈ అడిగితే నీరు అడగమని అడిగితే మన మన చేతులు లేదని చెప్పిన శాసనసభ్యులు ఉన్నారు. కానీ రాజా గారు అలా కాదు, రెండు పంటలు కూడా నీరు కూడా ఇచ్చి పంటలు కూడా అత్యధికంగా ఎక్కువగా పంటలు పండించి వాళ్ళకి డబ్బులు కూడా ఎక్కువ వచ్చేలాగా నీరు అందించి సాయం కూడా చేసి పెట్టారు. ఈ ఎమ్మెల్యే గారు చేసినట్టు స్టేట్ మొత్తం కూడా ఎవ్వరు కూడా ఏం చేయలేరు. మాకు జక్కంపూడి రాజా గారు దేవుడిచ్చిన వరం అండి. ఆయన చేసిన మంచి పని ఏంటి, ఆయన చేసిన కృషి ఏంటి మరువలేనిది. ఏ ఎమ్మెల్యే సరే సరే నెగ్గాక ఇంట్లో కూర్చుంటారు, కానీ ఎమ్మెల్యే గారు నెగ్గిన కానించి గడప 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 తిరిగి ప్రతి ఒక్కరికి అమ్మా నీకేం కావాలి, ఏం చెయ్యాలి అని చెప్పే మనస్తత్వం ఉన్న వ్యక్తి మన జక్కంపూడి రాజా గారు.
అంతా సిద్ధం, మరలా నీ గెలుపు తథ్యం. అరే ఎన్నికలకు మేమంతా సిద్ధం, మరలా నీ గెలుపు తథ్యం.